ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. నిన్న జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్కి స్టూడెంట్స్ ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ వల్ల లేట్ అయిందని చెప్పేసి మరి నిన్న దీనిలో వాళ్ళు 8:30కి ముందు వచ్చారు. దాని మీద వాళ్ళు ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ వల్ల ఎగ్జామ్స్కి అందలేకపోయారని చెప్పేసి మరి ఎస్టర్డే ఈ కొంత ఇప్పుడు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఈ ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ వల్ల అందలేకపోయినారు అని చెప్పేసి వార్త రావడం జరిగింది. వార్త అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడాను ఇది అంటే సోషల్ మీడియాలో కూడా ఇది రావడం జరిగింది. దీనిలో ఆల్రెడీ నిన్న ఎస్టర్డే నేను దీని మీద ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. సో దానిలో ఇప్పుడు మేము కొన్ని ఏదైతే విజువల్స్ తీయడం జరిగింది, అంటే ఏదైతే మన డిప్యూటీ సీఎం గారు VIP convoy
silent పెట్టండి.
8:41కి ఏదైతే సినిమూసలివాడ అయాన్ డిజిటల్ ఏదైతే సెంటర్ ఏదైతే ఉందో అక్కడికి 3:40, 3:41, 3:42 గంటలకి మరి రీచ్ అయ్యి అక్కడ నుండి మరి పాస్ అవ్వడం జరిగింది. ఇదే మన ఆ అరకు ప్రోగ్రాం సందర్భంగా అక్కడ పాస్ అవ్వడం జరిగింది. అలాగే తర్వాతను దీనికి 8:30కి ముందు కూడాను ఎక్కడ 8:30, 8:30 తర్వాత కూడాను ఎక్కడ ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ అయితే మాత్రం ఎక్కడ ఏం లేదు. బోత్ సర్వీస్ రోడ్స్ కానీ BRTS కానీ right from NAD to up to Pendurthi towards ఏదైతే కొత్తవలస రోడ్ ఏదైతే ఉందో ఎక్కడ ఎటువంటి ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ అయితే మాత్రం ఎక్కడ జరగలేదు. తర్వాతను కంప్లీట్గా ఫ్రీ ఫ్లో జరిగింది. ఎక్కడ ఈ మన జేఈ మెయిన్స్ అటెండ్ అయినటువంటి ఎగ్జామ్స్కి అటెండ్ అయినటువంటి విద్యార్థులకు ఎటువంటి ట్రాఫిక్ పరంగా మాత్రం ఎక్కడ ఎటువంటి అబ్స్ట్రక్షన్ జరగలేదని చెప్పేసి మరి మేము చెప్పడం జరుగుతుంది. ఎంతవరకు వచ్చిన వార్తలను కొంతవరకు మరి దానిలో వాస్తవం లేదని చెప్పేసి మరి చెప్తున్నాము. దీనికి సంబంధించి కొన్ని ఏవైతే విజువల్స్ కమ్ టైం స్టాంప్ ఏదైతే ఉందో ఆ విజువల్స్ కూడా మరి మీకు చూపిస్తాం వన్ బై వన్. ఒకసారి చూడండి. ఒకసారి 8, 8:30 తర్వాత 8:41 వరకు మీరు చూడొచ్చు కదా, ఆ విజువల్స్ మా ఇన్స్పెక్టర్ గారు ప్లే చేస్తారు.
వార్తల్లో వాస్తవం లేదు సార్, ఆరోపణలో వాస్తవం.
పిల్లలు చెప్పిన దానిలో మరి ఆరోపణలు వాస్తవం అంటే మరి దాని మీద ఒకవేళ వాళ్ళు రావడం లేట్ అయితే మాత్రం మరి దానికి మేమేం చేయలేం తప్పు. కానీ ముందు ట్రాఫిక్ పరంగా మాత్రం ఎటువంటి అబ్స్ట్రక్షన్ జరగలేదు. ట్రాఫిక్ అయితే మాత్రం ఫ్రీ ఫ్లో జరిగింది.
అంటే రోజు ఎగ్జామ్స్ అవుతున్నాయి, రోజు కొంతమంది ఆబ్సెంటీస్ అవుతున్నారు, రోజు రావట్లేదు. కాకపోతే నిన్న ఒక్కరోజే ట్రాఫిక్ పోలీసు మీద చెప్పడానికి కారణం ఏమి ఉండొచ్చు అంటారు?
ట్రాఫిక్ పోలీస్ ఏంటంటే నిన్న ఇప్పుడు మరి ఏది ట్రాఫిక్ ఆంక్షలు ఏదైతే ట్రాఫిక్ ఆఫ్ చేసినందువల్ల విఐపి ఆ రూట్లో పాస్ అవుతున్న దాని మీద ఆపారని చెప్పేసి దాని మీద విద్యార్థులు మరి టైంకి వెళ్ళలేకపోయారని చెప్పేసి మరి మీరు అంటే ఆ విద్యార్థులు చెప్పిన మేరకు మరి నా దానిలో ఇది ఇప్పుడు ఈ వార్తలు అంటూ మరి నా ప్రచురించబడ్డాయి కాబట్టి ఒకవేళ అలా వాళ్ళు రావడం లేట్ అయితే లేట్ అయ్యి ఉండొచ్చు. కానీ ట్రాఫిక్ పరంగా మాత్రం వాళ్ళు అక్కడ ఎటువంటి అబ్స్ట్రక్షన్ జరగలేదు. ట్రాఫిక్ అయితే మాత్రం ఫ్రీ ఫ్లో అయితే అయ్యింది కంప్లీట్గా.
Sir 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 ACP గారు,
ముందు వీడియోలు చూపించిన తర్వాత అడుగుదాం.
Okay okay
అక్కడ ఏమన్నా చూద్దాం, చూస్తున్నాం కదా.
సార్ ఏసీపీ గారు, ఒక స్మాల్ డౌట్ అండి. ఇప్పుడు నిన్న 8:30కి, మార్నింగ్ 8:30కి ఎగ్జామినేషన్ హాల్ లోపలికి రావాలి, 7 కల్లా హాల్ ప్రిమిసెస్లోకి రావాలి, 8:30 నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది అన్నారు.
వాళ్ళు చెప్పిందే చూపిస్తారు, ఇంకేంటి చెప్పిందే చూపిస్తారు, ఇంకేంటి?
అలానే పవన్ కళ్యాణ్ గారు 8:41కి పెందుర్తి జంక్షన్కి వచ్చారు అని చెప్పేసి నిన్న మీరు చెప్పారు.
yes
ఇంకోటి.
8:17 or 8:17 or 8:20 మధ్యలో అక్కడ ఫ్లైట్ ల్యాండ్ అవ్వడం జరిగింది. దాని తర్వాత అక్కడ నుండి ఒక 10 నిమిషాలు అటు బయటకు వచ్చేటప్పుడు ఒక 10 నిమిషాల వరకు కూడా లేట్ అయింది. మరి అక్కడ నుండి స్టార్ట్ అయిన తర్వాత మాత్రం అక్కడే 8:20 8:25 వరకు మరి స్టార్ట్ అయ్యేటప్పుడు మరి అప్పటికప్పుడు డైరెక్ట్గా మరి 8:30కి ఇక్కడికి వచ్చిందని చెప్పేసి మరి మీరు ఎలాగనుకుంటారు?
సార్ అది కాదు సార్.
అది ఇప్పుడు అదే అవాస్తవం.